Hello everyone, welcome back to my channel Siri creations. ఈరోజు మీకు ఈ వీడియోలో జొన్నలు అనగానే మనకు గుర్తొచ్చేది జొన్న రొట్టె, జొన్న సంకటి, జొన్న జావా, ఇలా జొన్నలతో మనం రకరకాల రెసిపీస్ అయితే తయారు చేస్తూ ఉంటాం. సో ఈరోజు నేను ఈ వీడియోలో మీకు జొన్నలతో లడ్డు రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో మనం గీ యాడ్ చేసుకొని ఒక కప్పు జొన్న పిండిని అయితే తీసుకొని దాన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పిండి అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇలా టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో మనము ఒక పావు కప్పు పల్లీలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ జొన్నల్లో ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉండడం వల్ల ఇది పిల్లల యొక్క ఎముక పుష్టికి మరియు రక్తం అయితే అభివృద్ధి చెందడానికైతే చాలా బాగా ఉపయోగపడతాయి. అండ్ ఇలా చిరుధాన్యాలతో తయారు చేసిన రెసిపీస్ పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళకు కావాల్సిన పోషకాలు అంది వాళ్ళ ఎదుగుదలకు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ అదే ప్యాన్లో మనము కొబ్బరి పొడి అయితే యాడ్ చేసుకొని దాన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే అది త్వరగా మాడిపోతుంది. ఇలా మనము లడ్డూలో ఇలా కొబ్బరి పొడి యూజ్ చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది లడ్డు మన పంటికి తగిలినప్పుడు. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం గీ యాడ్ చేసుకొని అలాగే జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు లడ్డు ప్రిపరేషన్ అయితే ఎలా చేయాలో చూద్దాము. ఒక మిక్సీ జార్లోకి మనము ముందుగా వేయించి పెట్టుకున్న జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే ఒక కప్పు జొన్న పిండికి ఒక కప్పు బెల్లం తురుము అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ మీరు స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం బెల్లం తురుము తక్కువగా వేసుకోండి. నాకైతే ఇది పర్ఫెక్ట్గా సెట్ అయింది. అండ్ మనము ఈ బెల్లాన్ని పాకంలా చేసి కూడా వేసుకోవచ్చు. అలా అయితే లడ్డూలు కూడా చాలా బాగా వస్తాయి మనకు లడ్డూలు కట్టేటప్పుడైనా. అండ్ నేను దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా ఉండింది. సో నేను ఇది మిక్సీ జార్లో వేయలేదు, లాస్ట్లో వేసుకుంటాను లడ్డు చుట్టేటప్పుడు. అలా వేయడం వల్ల మనం లడ్డు తిన్నప్పుడు మన పంటికి తగిలితే చాలా బాగా టేస్ట్ బాగుంటుందని నేనైతే యాడ్ చేయలేదు, ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను. అవన్నీ మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో కొబ్బరి తురుము అండ్ మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి మంచిగా కలిసే విధంగా కలుపుకొని ఒక రెండు table spoons of ghee add చేసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనము బెల్లాన్ని పాకంలా చేసి వేసుకుంటే లడ్డు అనేది విరిగిపోకుండా ఉంటుంది. అండ్ డైరెక్ట్ బెల్లం తురుము వేయడం వల్ల అది జొన్న పిండి కాబట్టి లడ్డు అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు మీకు కట్టేస్తేమో ఇలా వేసుకోండి, లేదంటే పాకంలా చేసి అయితే వేసుకోవచ్చు. ఎలా చేసినా వస్తాయి, కానీ చేయరాని వాళ్ళైతే మనము పాకంలా చేసుకొని చేసుకుంటే బెటర్.
అండ్ ఈ లడ్డూలను మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని టూ త్రీ వీక్స్ దాకా అయితే స్టోర్ చేసుకోవచ్చు. జొన్నలు పోషకాహారం మాత్రమే కాదు, అధిక బరువుతో బాధపడే వారికి కూడా చాలా బాగా మేలు చేస్తాయి. ఇందులో ఉండే ఫైటోకెమికల్స్ అధిక బరువు నియంత్రించడంలో చాలా బాగా యూజ్ అవుతాయి. సో బరువు తగ్గాలనుకునే వారు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching this video.